నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఏపీలో నకిలీ మద్యం నడుస్తుంది. ఈ కల్తీ మద్యం వల్ల చాలామంది చనిపోయారనే వార్తలు వింటున్నాము. అయితే దీనికి సంబంధించి కేసు ఫైల్ అవ్వడం, ఈ కేసుకు సంబంధించి జనార్దన్ రావు అంటే A1గా ఉన్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేయడం ఎయిర్పోర్ట్లో, ఇదంతా మనం చూసాము. ఇక్కడ వైసీపీ వాళ్ళు చెప్తున్నారు ఇదంతా టీడీపీ వాళ్ళు చేపిస్తుంది, ఇది టీడీపీ వాళ్ళు కావాలని ఇలా చేస్తున్నారని చెప్పేసి. ఇక ఎవరైతే జనార్దన్ రావు ఒక వీడియో రిలీజ్ చేశారో ఆ వీడియోలోనూ అలానే ఈయనకి సంబంధించిన ఒక చార్ట్ కూడా బయటకు వచ్చింది. ఇందులో ఏముంది అంటే jogi ramesh ఇదంతా ఆడిస్తున్నారు, ఆయనే 3 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ డ్రామా ఆడమని చెప్పారు కాబట్టి ఆడాను, నాకు దీనికి ఎలాంటి సంబంధము లేదు అని జనార్దన్ రావు చెప్తున్నాడు. అసలు ఎవరిని నమ్మాలి? వైసీపీ వాళ్ళు వేస్తున్న నిందని నమ్మాలా, లేదంటే జనార్దన్ రావు చెప్తున్నది నమ్మాలా? ఇందులో వాస్తవం ఏంటి? దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, jogi ramesh గారు ఎలాంటి కుట్ర పన్నారు అనేది చాలా స్పష్టంగా తెలిసింది. అండ్ jogi ramesh గారు మాత్రమే కాదు సార్, అంటే వైసీపీ టీడీపీ మీద ఎలాంటి నిందలు మోపే ప్రయత్నంలో ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా భావించవచ్చా, లేదంటే అసలు ఈ నకిలీ మద్యం కేసుని ఎలా చూడాలి?
అంటే ఇవాళ వైసీపీ పార్టీ లేదు వైసీపీ నాయకుడు jogi ramesh వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ సొంత మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళకి యథావిధిగా అలవాటైపోయిన ప్రక్రియలో భాగంగానే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు, నిందలు మోపుతున్నారు, చేయని తప్పుల్ని ప్రభుత్వానికి ఆపాదిస్తున్నారు. ఎందుకంటే 2019లో ఈ ప్రక్రియ వాళ్ళకి అధికారం కట్టబెట్టింది. సేమ్ పాత స్ట్రాటజీయే, ప్రభుత్వం చేయని తప్పుల్ని చేసినట్టుగా ప్రచారం చేయి, ఒక విమర్శ చేస్తారు, ఒక కథనం ఎక్కడో రాస్తారు, ఆ రాసిన కథనాన్ని వాళ్ళ సాక్షిలో ఓ పెద్ద ఆర్టికల్గా రాస్తారు, దాన్ని అందిపుచ్చుకొని వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ సొంత మీడియాలో చర్చలు పెడతారు, వీడియోలు చేస్తారు, సోషల్ మీడియాలో పోస్టులు రాస్తారు, ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోస్తారు, కులాలు ఆపాదిస్తారు, ప్రాంతాలు ఆపాదిస్తారు, మతాలు ఆపాదిస్తారు, అవినీతి ఆపాదిస్తారు. ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని ప్రజల్లో పలచం చేయాలి, ప్రభుత్వ ప్రతిష్ట మంటగలపాలి, తద్వారా తమకు రాజకీయంగా పోలరైజేషన్ జరగాలి. ఇదే స్ట్రాటజీ 2019కి ముందు అమలు చేశారు, సక్సెస్ అయ్యారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధానాన్ని ఎంచుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే సంఘటనల మార్పు, నినాదాల మార్పు. ఆ రోజుల్లో వాళ్ళ సొంత చిన్నాన్న హత్యగావింపబడ్డాడు. ఆ హత్యను అడ్డం పెట్టుకొని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారు.
ఇవాళ ఒక నకిలీ మద్యం కుంభకోణం బయటకు వస్తుంది, పోలీసులే దాడి చేసి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత నారావారి సారా అని చెప్పని వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ సొంత మీడియాలో ప్రచారాలు చేస్తారు. వాళ్ళ నాయకులు అవే ప్లే కార్డులు పట్టుకుంటారు, ర్యాలీలు తీస్తారు, ధర్నాలు చేస్తారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా విమర్శలు ఎక్కు పెడతారు, చంద్రబాబు నాయుడు గారి దిష్టి బొమ్మలు తగలబెడతారు. అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారే సారా కాపిచ్చారా, నిజంగా చంద్రబాబు నాయుడు గారే ఈ నకిలీ సారాయి అమ్ముకొని డబ్బులు సంపాదించుకుంటున్నాడా అన్న అభిప్రాయం ప్రజల్లో కలగజేయాలనేది వాళ్ళ తాపత్రయం. దానిలో భాగంగానే ఒక పక్క వేల కోట్ల రూపాయలు వాళ్ళ మద్యం పాలసీ మాటను అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పని సిటీ విచారణ చేస్తూ ఉంది. వాళ్ళకి దక్కిన వేల కోట్ల రూపాయల అవినీతికి సంబంధించిన సాక్ష్యాధారాలు వెలికి తీస్తూ ఉన్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్కడిగా అరెస్టులు అవుతూ ఉన్నారు, జైళ్ళల్లో ఉంటున్నారు, బెయిల్ తీసుకొని బయటకు వస్తున్నారు. ఆ బెయిల్ రద్దు చేయమని మళ్ళీ కోర్టుకు వెళ్ళి సిట్టు మళ్ళీ పిటిషన్ ఫైల్ చేస్తూ ఉంది, అవి కూడా విచారణ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఆ వైసీపీ పార్టీ ఉక్కిరి బిక్కిరి అవుతున్న సందర్భంలో వాళ్ళు ప్రభుత్వం మీద ఎదురుదాడి చేయాలి అనుకున్నారు. ప్రభుత్వాన్ని డిఫెన్స్లోకి నెట్టాలి అనేది ఒక స్ట్రాటజీ, ప్రభుత్వానికి మరకలంటించాలి అనేది ఒక స్ట్రాటజీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2010-11 సంవత్సరాల్లో ఆయన మీద అక్రమాస్తుల కేసులు నమోదైన టైంలో ఆయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి వచ్చి బెయిల్ మీద బయటకు వచ్చిన నాటి నుంచి కూడా ఒక ప్రగాఢమైన కోరిక ఏంటి అంటే, నేనైనా జైలుకి వెళ్ళేది, చంద్రబాబు నాయుడు కూడా అవినీతి పరుడే, చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు పెడతాము, చంద్రబాబు నాయుడు కూడా జైలుకి పంపాలనే ఒక అంటే సింగిల్ ఎజెండాతో ఆయన పనిచేశాడు. దానికోసమే ముఖ్యమంత్రి పదవి దక్కించుకున్నాడు. దక్కించుకొని ఆ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేశాడు, అరెస్టులు చేశాడు, తెలుగుదేశం నాయకులందరినీ జైలుకు పంపించాడు. కానీ అంతిమంగా ఏం నిర్ధారణ చేసావయ్యా? వాళ్ళకి సంబంధించిన ఏమైనా సాక్ష్యాధారాలు కోర్టుకు సబ్మిట్ చేయగలిగావంటే అవన్నీ లేవు, నా కక్ష తీర్చుకున్నా. అలాగే అంటే చంద్రబాబు నాయుడు గారిని అవినీతి పరుడుగా చిత్రీకరించాలి, తన ప్రభుత్వ హయాంలో లిక్కర్ మాటను మాఫియా జరిగింది, అవినీతి జరిగింది అని చెప్పని సిట్టు నిర్ధారణ చేస్తుంది కాబట్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో కూడా నకిలీ మద్యం అమ్ముతున్నారు, వీళ్ళు కూడా మాకంటే ఏం తక్కువ కాదు, ఇంకా మేము ప్రజా జీవితంలో ప్రజల ప్రాణాలకు ముప్పు కలిగే మద్యం అమ్మటం లేదు, అమ్మలేదు, కానీ వీళ్ళు అమ్ముతున్నారు అని చెప్పని ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు మన పాలనా హయాంలో నకిలీ మద్యం అమ్మకాలు జరిగాయా అని విస్తుపోతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు, అమాయకత్వం నటిస్తా. అలాగే ప్రభుత్వం ఈ నకిలీ మద్యం రాకెట్ని బట్టబయలు చేసింది, ప్రభుత్వం కేసు నమోదు చేసింది, ప్రభుత్వం ఆ మద్యాన్ని సీజ్ చేసింది, ప్రభుత్వం అరెస్టులు చేసింది. అయితే ఇక్కడ ప్రభుత్వానికే ఆపాదిస్తూ ఉన్నారు.
ఇటువంటి క్రమంలో ఈ jogi ramesh ఇతను కూడా మొన్నటిదాకా విమర్శించాడు నారావారి సారా అని చెప్పని. నిన్న సడన్గా అద్దేపల్లి జనార్దన్ రావు అతను మన ఆఫ్రికా నుంచి వస్తుండగా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు.
అవును.
అక్యూజ్ నెంబర్ 1గా ఉన్న అతను ఇబ్రహీంపట్నం ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. ఇక్కడి నుంచి వెళ్ళి చిత్తూరు జిల్లాలో తంబళ్ళపల్లి నియోజకవర్గంలో అక్కడ ఈ మద్యం తయారీ యూనిట్ ఏర్పాటు చేశాడు. ఒక కాటేజ్ ఇండస్ట్రీ లాగా ఒక చిన్న గది తీసుకొని ఆ గదిలో ఒక మిషనరీ పెట్టి దాని ద్వారా ఈ ప్యాకేజింగు, ఈ సరఫరా, ఒక టాటా ఏస్ వాహనం పెట్టుకున్నారు. దాని ద్వారా ఈ సరఫరా ఇవన్నీ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం ఆ రాకెట్ని బట్టబయలు చేసింది. ఆ బట్టబయలు చేసిన తర్వాత ఇప్పుడు ఈ అద్దేపల్లి జనార్దన్ రావుని ఆఫ్రికా నుంచి వస్తున్నాక పోలీసులు అదుపులో తీసుకున్నారు.
అవును.
అతను ఏం చెప్తున్నాడు నిన్న, అసలు నాతో ఇవన్నీ చేయించింది jogi ramesh.
అవును.
ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేద్దాం మనం, ప్రభుత్వ ప్రతిష్టను మంటగలుపుదాం, ప్రభుత్వం మమ్మల్ని అందరినీ జైల్లో పెడుతుంది, ఆ మగిలి వాళ్ళకంటిద్దాం, దానికి నువ్వు తోడ్పాటు నువ్వు, నీకు ఒక 3 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి నాకు ఆఫర్ చేశాడు. అలా ఆఫర్ చేసినందుకు టెంప్ట్ అయ్యి నేను ఇబ్రహీంపట్నంలో ఈ యూనిట్ ఎస్టాబ్లిష్ చేద్దామనంటే కాదు కాదు, తంబళపల్లిలో ఏర్పాటు చేయి, అక్కడైతే అక్కడ ఇన్ఛార్జి నీ ఫ్రెండే కాబట్టి తెలుగుదేశం వాళ్ళ ద్వారా ఈ వ్యాపారం జరుగుతున్నట్టుగా దాన్ని చిత్రీకరణ చేద్దాం, అక్కడ ఆ వ్యాపారం చేసిన దాన్ని నేనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా పట్టిస్తాను, అలా పట్టిస్తే నీకేం ఇబ్బంది కాకుండా చూసుకుంటా, నువ్వు లేనప్పుడు పట్టిస్తా నేను, నువ్వు ముందే తప్పుకుందు, నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా నేను అని చెప్పని ఆయన ఆదేశించినట్టుగానే ఇతను ఆఫ్రికా పంపించి ఇక్కడ రైడ్ చేయించి, ఆ రైడ్ చేయగానే చంద్రబాబు నాయుడు గారు ఆ ఇన్ఛార్జి ప్రస్తావన ఉంది అనగానే అతను సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. చేయగానే మళ్ళీ ఇబ్రహీంపట్నానికి ఇక్కడికి మార్పించి, ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఈ జనార్దన్ రావు బార్ ఎదురుగానే ఆ స్టాక్ పెట్టించి ఇక్కడ కూడా దాడి చేపించి, అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, ప్రభుత్వానికి దురుద్దేశాలు ఆపాదించాలి. పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అక్రమ సారాయి, అక్రమ మద్యం అమ్మి డబ్బులు సొమ్ము చేసుకుంటున్నాడు, ప్రజా జీవితాలతో ఆడుకుంటున్నాడు, ప్రజారోగ్యాన్ని పణంగా పెడుతున్నాడు అని చెప్పని ఆయన వ్యక్తిత్వాన్ని పాల్పడాలనేది ఒక కుట్ర. దీనికి ప్రధాన కారణం ఏంటి? మిథున్ రెడ్డి జైల్లో ఉన్నాడు నిన్నటిదాకా. మిథున్ రెడ్డి చిన్నాన్న నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. మిథున్ రెడ్డి పార్లమెంట్ పరిధి, మిథున్ రెడ్డి వాళ్ళ చిన్నాన్న అక్కడ ఎమ్మెల్యే. ఇక్కడ మనం ఒక అంశం మాట్లాడుకుందాం. తెలుగుదేశం ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పని సిట్ భావించింది, పోలీసులు భావించారు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు. చంద్రబాబు నాయుడు గారు కూడా అతను అరెస్ట్ చేశారు. అతను తెలుగుదేశం ఇన్ఛార్జి, కానీ అక్కడ లోకల్ ఎమ్మెల్యే YCP Dwarakanath Reddy గెలిచిన 11 మందిలో ఒక అతను అక్కడ అతను.
సహజంగా ఒక పల్లెటూరులో విజయవాడ దగ్గర ఉన్న ఇబ్రహీంపట్నం నుంచి చిత్తూరు జిల్లాలో ఉన్న తంబాలపల్లిలో ములకల చెరువు గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడ ఈ మద్యం తయారు చేస్తుంటే ఊరాళ్ళకి తెలియకుండా ఉంటుందా? పల్లెటూరు వాళ్ళకి తెలియకుండా కప్పిపెట్టడం సాధ్యమేనా? అక్కడి నుంచి ఏయో తయారు చేస్తున్నారు, తమిళనాడు వాళ్ళు కొంతమంది వర్కర్లు, ఒరిస్సా నుంచి ఒక వర్కర్ వచ్చాడు, ఎవడో ఇబ్రహీంపట్నం వాడంట, ఒక తెనాలోడంట, వాడు అద్దెకి తీసుకున్నాడంట, ఇక్కడ ఏదో మిషనరీ బిగించి ఏదో చేస్తున్నారని చెప్పని ఆ గ్రామస్తుల నుంచి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళదు. కనీసం అక్కడ స్థానిక ఎమ్మెల్యేకైనా వెళ్ళొద్దు కదా. ఏమండి మన నియోజకవర్గంలో తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఏదో తప్పుడు పని చేస్తున్నాడు, మాకు అనుమానంగా ఉంది అని చెప్పని చెప్పాలిగా. ఆ వైసీపీ ఎమ్మెల్యే అయినా సరే తమ రాజకీయ ప్రత్యర్థి కదా టీడీపీ ఇన్ఛార్జి, అతని మీద ఫిర్యాదు చేయాలి కదా, ఎందుకని చేయలే? స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి నిన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, నీ నియోజకవర్గంలో ఇది జరుగుతుంది, తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు అని చెప్పని మీరు ఆరోపిస్తున్నారు. మరి తెలుగుదేశం వాళ్ళు చేస్తుంటే స్థానిక ఎంపీగా నీ చిన్నాన్న ఎమ్మెల్యే గుండి ఏం చేస్తున్నారు మీరు? మీరు ఎందుకని ఫిర్యాదు చేయలే? మీరు కదా పట్టియాల్సింది, మీరు ఎందుకని పట్టీలా? అంటే అక్కడ మీరు వాళ్ళందరూ కలిసి కుమ్ముక్కై చేస్తున్నారు ఇది. మీ అందరి అండదండలతోటే ఇబ్రహీంపట్నం నుంచి వచ్చి అక్కడ దాకా ఆ వ్యాపారం పెట్టాడు అతను. దీని వెనుకున్న కర్త కర్మక్రియ jogi ramesh. మరి ఇటువంటప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నినందుకు, ప్రభుత్వ ప్రతిష్ట మంటగలిపే ప్రయత్నాన్ని చేసినందుకు, పాలకుడి మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు, అన్నిటికన్నా ముఖ్యంగా పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వానికి పాల్పడ్డందుకు jogi ramesh మీద రాజద్రోహం కేసు పెట్టాలి.
Okay, right.
రాజద్రోహం కేసు పెట్టి నాన్ బెయిలబుల్ కేసు నెలల తరబడి వీళ్ళకి బెయిల్ కూడా రాకుండా చూడాలి.
Okay
అలా చేస్తే తప్ప రాష్ట్ర ప్రతిష్టను మంటగలిపే ప్రయత్నానికి దిగినప్పుడు, ఇప్పటికే గతంలో అగ్రిగోల్డ్ అంశంలో అతను కొంత ఉదాసీనత ప్రదర్శించారు.
okay
వాళ్ళ కొడుక్కి బెయిల్ వచ్చినా కూడా పోనీలమ్మని చెప్పని మళ్ళీ హైకోర్టులో అప్పీల్ చేయలే. కానీ ఈ విషయంలో మాత్రం, ఎందుకంటే ఈ అక్రమ మద్యం తయారీ చేయటం ద్వారా ఆ మద్యం సేవించిన ప్రజల ఆరోగ్యాలు పణంగా పెట్టబడతా ఉన్నప్పుడు 100కి 100 పాళ్ళు స్పిరిట్ లాంటి ద్రావకాలతోటి ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయించి తద్వారా ప్రజా జీవితంతో ఆడుకుంటా డబ్బు సంపాదిస్తూ పైగా పాలకులకు దాన్ని ఆపాదించి వాళ్ళ పరువు ప్రతిష్టలు భంగం కలిగించి ప్రజల్లో వాళ్ళని పలచలు చేస్తా వాళ్ళకు వ్యతిరేక నిరసనలు ఉద్యమాలు టేకప్ చేస్తా ఒక దుర్మార్గకరమైన వ్యవహారానికి ఈ jogi ramesh పాల్పడ్డందుకు అసలు సిసలైన రాజద్రోహం కేసు నమోదు చేసి నాన్ బెయిలబుల్ కేసు కింద నెలల తరబడి బెయిల్ కూడా రాకుండా జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది.
okay, right. Thank you so much sir.